असर <laughs> नाम <laughs> ఒకటించి అందరినీ వెయిటింగ్ అండి అసలు ఓటు వేయాలని ఎంత పోతుందండి ఓటు వెళ్ళిపోతామట్లేదు ఎందుకంటే అవ్వట్లేదు ఖాళీ ఉన్న స్టాఫ్ ఉన్నారు జనాలు ఎప్పటి లేదు పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా పటిష్టంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది చక్కగా ఎక్కడ ఎలాంటి ఇష్యూస్ లేకుండా పోలింగ్ నిర్వహించడం జరుగుతుంది మనకి ఇప్పటి వరకు ఎంతో ట్వంటీ పర్సెంట్ వరకు పోలింగ్ కూడా అయినట్లు చెప్తున్నారు ఎక్కడ ఏమి ఇష్యూస్ లేవు చక్కగా ఓటింగ్ జరుగుతుంది ఇప్పుడు కూడా ఇక్కడ చూసాము క్యూస్ పెద్దగా లేవు ఇంకా ఫాస్ట్గా అవుతూ ఉంటాయి తర్వాత కౌంటింగ్ కూడా మనకి ఏలూరులోనే ఉంటుంది దానికి సంబంధించిన జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నాము ఎలాంటి ఇష్యూస్ లేకుండా మనం ప్రశాంతంగా ఈ ఎన్నికలు నిర్వహించుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ అట్లా ఏం లేదండి కాంట్ అలా జనరల్ రిమార్క్స్ మనం పాస్ చేయకూడదు ఎవ్రీవేర్ ఎలక్షన్ పీస్ఫుల్గా అవుతుంది అందరూ ఓట్స్ వేస్తున్నారు పోలింగ్ పర్సంటేజ్ వస్తుంది కదా ఐ షుడ్ నాట్ మేక్ సచ్ జనరల్ రిమార్క్ అండ్ అన్ని దగ్గర ప్రశాంతంగా జరుగుతుంది ఇక్కడ ఏం వైలెంట్ ఇన్సిడెంట్స్ కానీ ఇంకోటి ఇంకోటి ఏం జరగట్లేదు మనకి ఇంకా టైం ఉంది కదా స్టిల్ దేర్ ఈస్ అ లాట్ ఆఫ్ టైం గ్రాడ్యుయేట్ లేట్ ఇప్పుడే మనం చూసారు ఎంత క్యూ ఉంది అట్లీ ట్వంటీ మెంబర్స్ క్యూలో ఉన్నారు మనం ప్రాక్టికల్ నిన్న ఉన్నది చూడాలి మాటలు కాదు కదా వాట్ ఇప్పుడు ఒక పెద్ద క్యూ ఒక హండ్రెడ్ మెంబర్స్ ఆగిపోయి ఉంటే పోలింగ్ స్లోగా జరుగుతున్నట్లు ఆల్రెడీ అక్కడ జనాలు ఉన్నారు ఐ డోంట్ సి అసలు ఒక పోల్ రెండు పోలింగ్ బూత్ దగ్గర అయితే క్యూవే లేదు అక్కడ కూడా పోలింగ్ బూత్ దగ్గర క్యూ ఎంతో మంది ఉన్నారు ట్వంటీ మెంబర్స్ ఉన్నారు ట్వంటీ మెంబర్స్ మన లేదు జరుగుతుంది అంటే యూ యు వి షుడ్ అప్లై మై అవర్ మైండ్ ఆల్సో కదా అప్పుడు ఉన్నారు అందరు మీ డిఎస్పీ గారు నోవేట్ ఇష్యూ